సో అన్నయ్య ఏమన్నా అనుకుంటారేమో, రమ్మని చెప్పిన తర్వాత కూడా ఇంకా నేను వెళ్ళకపోతే బాగుండదు కదా, అన్నయ్య ఏమన్నా అనుకుంటారేమో బాధగా ఉందని, ఏం లేదు ఎదురుగా కలిసినప్పుడు చెప్పేసి అన్నయ్య దగ్గర అన్న.
సో ఫైనల్‌గా వెళ్లారా లేదా ఇంతకి? ఓకే.
అంటే జోవియల్గా తమాషగా. అంటే తర్వాత మళ్ళా నాకు తెలిసింది అన్నయ్య Chiranjeevi గారు బిజీగా ఉన్నారు షూటింగ్, ఆ విశ్వంబర దీంట్లో జరుగుతుంది కదా, ఇంకా అందుకనే
అవును. విశ్వంబర అవుతుంది కదా! సిటీలోనే ఉన్నప్పటికీ కూడా చాలా బిజీగా ఉన్నారు.
ఉన్న రెండు రోజులు మూడు రోజులు ఫుల్ మీటింగ్స్ ఉంటాయి, మధ్యలో ఢిల్లీకి ఇవన్నీ వెళ్ళి రావడం ఇవన్నీ ఉన్నాయి కదా.
యెస్. యెస్. అవార్డ్ తీసుకోవడానికి వెళ్ళొచ్చారు అక్కడికి.
సో దాంతో నేను గ్యాప్ తీసుకున్నాను.
బట్ అప్పుడు కూడా మీరు కలవాల్సింది కదా! ఎందుకంటే మీ సర్కిల్ నాకు తెలిసి చాలా పెద్దది ఇటు.
అంటే ఏ ఏమైందంటే అండి, నేను ఉండేది చెన్నై కదా, నేను షెడ్యూల్ అప్పుడు వస్తుంటా ఇక్కడికి.
ఓకే.
ఇక్కడే ఉన్నాను అనుకోండి, ఏదో టైంలో నేను అడ్జస్ట్ చేసుకొని వచ్చి వెళ్ళి కలవచ్చు, ఆ అన్నయ్య వచ్చే టైం కనుక్కొని వెళ్ళి కలవచ్చు.
అవును.
నేను చెన్నైలో ఆ టైంలో కరెక్ట్గా చెన్నైలో ఉండడము, నేను వచ్చినప్పుడు Chiranjeevi గారు షూటింగ్లో ఉండడం,
ఓకే. మీరు వన్స్ షెడ్యూల్ స్టార్ట్ అవ్వగానే వచ్చేసి చూసుకొని వెళ్ళిపోతారు వెంటనే చెన్నైకి. ఓకే.
అంతే అంతే
హైదరాబాద్‌లో అసలు ఉండరా? ఓకే.
ఉండేది.
సార్ కానీ ఆ టైంలో స్టార్ట్ అయినప్పుడు శ్రీకాంత్ గారు కానివ్వండి, మీ బ్యాచ్ మొత్తం కూడా చెన్నైలోనే ఉన్నారు.
అవును.
కానీ అందరూ హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. మీరు మాత్రం తెలుగులో చాలా క్యారెక్టర్స్ చేస్తూ కూడా మరి అక్కడే సెటిల్ అయిపోయారు.
అంటే నిజానికి ఇది మీరు ఎవరికైనా వచ్చే ఇదే డౌటే. కాకపోతే ఏంటంటే మా మామయ్య గారు వచ్చేసి ఆయన పొలిటీషియన్ కమ్ బిజినెస్ ఇదండి, వాళ్ళది మైనింగ్ బిజినెస్ అన్నమాట.
ఓకే.
అప్పట్లో ఎక్స్పోర్ట్స్ అంతా చెన్నైయే ఉండేది, కడప మా మామయ్య గారు నేటివ్ ప్లేస్ కడప.
ఓకే.
సో ఏంటంటే ఈ మైనింగ్స్కి సంబంధించిన ఎక్స్పోర్ట్స్ ఇదంతా ఇప్పుడు అన్నీ పోర్ట్స్ అన్ని చాలా వచ్చాయి, కృష్ణపట్నం పోర్ట్ అని అదని ఇదని. అప్పట్లో ఏంటంటే పోర్ట్ అంటే చెన్నైకే రావాలి, షిప్మెంట్ అంతా చెన్నైలోనే అనమాట. సో మెయిన్గా వాళ్ళ బిజినెస్ అంతా అక్కడే ఉండడం వల్ల నా వైఫ్ కూడా one of the share holder బిజినెస్లో.
ఓహ్! ఓకే.
బట్ ఏంటంటే వాళ్ళు లేడీస్ బయటికి రారు కాబట్టి ఆవిడ తరఫున నేను అడ్మిన్ చూసుకునేవాడిని.
ఇటువైపు ఇండస్ట్రీలో బిజీగా ఉండి అట్ the same time బిజినెస్‌ని కూడా మేనేజ్ చేసుకుంటున్నారు.
దానికి సంబంధించిన అడ్మిన్ ఎవరినైనా ఆఫీసర్స్ని కలవడం, మినిస్టర్స్ని కలవడం, ఇవన్నీ మా మైనింగ్ సంబంధించిన నేనే చూసుకుంటుంటాను ఇప్పటికీ కూడా.
కానీ ఒక పక్కన బిజినెస్ మెయింటైన్ చేస్తూ మీరు ఎప్పుడైనా స్టాఫ్‌ని కల అంటే స్టాఫ్‌తో స్టాఫ్‌ని ఇంటరాక్ట్ అవ్వాల్సిన పొజిషన్స్ ఉంటూ ఉంటాయి మీకు. ఎప్పుడైనా అలా ఇంటరాక్ట్ అవ్వాల్సి వచ్చినప్పుడు మీ ఫ్యాన్స్ ఎవరైనా ఉండి కొంచెం ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఏమన్నా ఉంటాయా?
ఏం లేదండి, ఇప్పుడు అంత ఇబ్బందులు పెట్టేంత ఇది ఏమి ఉండదండి. జస్ట్ వాళ్ళు ఏం అడుగుతారు మ్యాక్సిమం అడిగితే ఫోటో.
ఒక సెల్ఫీ.
కాకపోతే ఏంటంటే గ్రూప్ ఆఫ్ పీపుల్లోకి జనాల్లోకి వెళ్ళేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అంతే, అదొక్కటే.
యాహ్! అవును. అదైతే నిజం. కానీ సార్ వన్స్ మూవీస్‌లో మంచి పొజిషన్‌లో ఉన్నప్పుడు మీరు కొంచెం లైట్‌గా గ్యాప్ ఇచ్చినట్టు అనిపించింది. అండ్ మళ్ళీ ఆల్ ఆఫ్ సడెన్ చూస్తే సీరియల్స్‌లో బాగా బిజీ అయిపోయారు. మూవీస్ నుంచి సడెన్‌గా సీరియల్స్ ఎందుకు?
అంటే
కన్నడ అండ్ మధ్యలో కన్నడ ఇండస్ట్రీలో ఫుల్ స్వింగ్‌లో ఉన్నారు. తెలుగు టు కన్నడ ఏంటి మళ్ళీ?
వేరే ఏం లేదండి, ఇప్పుడు హీరోకి వచ్చేసి కౌంట్ ఎప్పుడు కూడా ఒక స్టార్డమ్ అనేది ఇంపార్టెంట్.
అవును.
స్టార్డమ్ అనేది ఉంటేనే హీరోయిజం. ఊరికే చేసుకుంటే వెళ్ళిపోతూ ఏదో అది బాగోదు కదండి. హీరోకి కౌంట్ వచ్చేసి ఎప్పుడు కూడా స్టార్డమ్మే. మనకేంటంటే Chiranjeevi ఉంటాడు ఫలానా హీరో అనేది అది మామూలుగా మనం చెప్తుంటే అందరు చెప్తుంటే మనకు బాగుంటుంది, ఆనందంగా ఉంటుంది, ఓకే. ఒక హీరో స్టార్డమ్ము ఇవన్నీ ఆలోచించినప్పుడు ఏమవుతుందంటే కొంచెం అది ఇదవుతూ ఉంటుంది. కంపారిజన్స్ వల్ల మనం ఏం చేసినా కూడా అలా అదే ఇదో రావడం అనేది అది మంచిది కాదండి, నిజంగా మంచిది కాదు.
కంపారిజన్. ఓకే.
సో అప్పటికి నేను కొన్ని సినిమాలు గెటప్లు మార్చి, తర్వాత మీసం లేకుండా చేయడము, హెయిర్ స్టైల్ మార్చి చేయడము, రకరకాలుగా ఏవేవో తిప్పలు పడుతూ ఉండేవాళ్ళం.
అవును.
కానీ అది ఎవరికి నచ్చేది కాదు. లేదండి మీరు మామూలుగా ఎలా ఉంటారో అలాగే ఉండండి,
ఎందుకంటే మంచి హ్యాండ్సమ్ ఫేస్, మంచి హెయిర్ స్టైల్.
దాన్ని మనం మార్చి చేసుకోవడం అనేది, అంటే ఉన్నది మార్చి చేసుకోవడం అనేది అది కరెక్ట్ కాదు. నేను అక్కడే అనుకునేవాడిని. అందరు నాకు ఏమనేవాళ్ళు అంటే కొంతమంది నా వెల్ విషర్స్ కూడా, ఏమంటే మీరు అలా చేయాలని ప్రయత్నించట్లేదు, మీరు మీరు ఉండడమే అలా ఉన్నారు. ఇప్పుడు మీరు మీరు చాలా ఖచ్చితంగా మార్చేసుకోవాలి ఫేస్ అని అలాంటి ప్రయత్నాలు చేయకండి. ఇప్పుడు మిమ్మల్ని ఇండస్ట్రీలో గుర్తిస్తున్నారంటే మీరు ఇలా ఉన్నందుకే మిమ్మల్ని గుర్తిస్తున్నారు, అదే మార్చేసుకోవాలంటారేంటి మీరు అనేవాళ్ళు.
కావాలని తెచ్చి పెట్టుకున్నది కాదు కదా, బిగినింగ్ నుంచే అలా మీరు ఉన్నప్పుడు దాని గురించి మీరు పెద్దగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఉన్నప్పుడు లేదని
కానీ నేను చెప్పడం ఇది చాలా ఈజీ, కానీ డైరెక్ట్గా ఫేస్ చేసింది మీరు కాబట్టి ఆ ప్రాబ్లం ఏంటో మీకే తెలుసు.
అదే ఈ స్టార్డమ్ అనేది ఇంపార్టెంట్ అండి ఒక హీరోకి, అది మనకు మిస్ అయిపోయి ఇదైందన్నమాట.
సో కన్నడకు వెళ్ళడానికి కూడా
ఆ తర్వాత నేను నో ఇదే కష్టం మనం వేరే స్టేట్లో పడదామనేసి నేను కర్ణాటకకి వెళ్ళడం జరిగింది.
బట్ ఒక తెలుగు హీరో కర్ణాటకకు వెళ్ళి
లేదండి, నేను అంటే నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం లేదు. నేను ఇంజనీరింగ్ బెంగళూరులో చేయడం వల్ల నాకు కన్నడ లాంగ్వేజ్ అనేది ప్రాబ్లం లేదు.
బేసిక్గా రాయలసీమ పక్కనే బెంగళూరు.
అలా అని కాదు, నేను ఇంజనీరింగ్ బెంగళూరులో చేశాను.
ఓకే,
సో నాకేంటంటే చదువుక దేవుడు ఎరుగు, నాకు లాంగ్వేజ్ బాగా వచ్చేసింది.
ఎందుకు మీరు గుడ్ స్టూడెంట్ కాదా?
తెలుగు, తమిళ్, కన్నడ మూడు లాంగ్వేజ్లు బాగా మాట్లాడతాను.
వావ్,
అంటే బాగా అంటే ఇబ్బంది లేకుండా మాట్లాడతా, ఎదుటోడికి నా బాధ అర్థం అవుతుంది.
ఆర్టిస్ట్కి కావాల్సిన అన్ని క్వాలిటీస్ క్వాలిఫికేషన్స్ మీకు ఉన్నాయి మొత్తానికి. డబ్బింగ్ దగ్గర ఎక్కడ ప్రాబ్లం ఉండేది కాదేమో.
డబ్బింగ్స్ ఇదంటే అండి, ఇప్పుడు సీరియల్స్కి వచ్చిన తర్వాత నేను డబ్బింగ్లు నేను పెట్టుకోవట్లా. ఎందుకంటే మనం ఉండేది చెన్నై, ఇక్కడ నేను ఇక్కడ షూటింగ్ ఇక్కడ జరుగుతుంది. అందులో మావన్నీ ఇప్పుడు ఎలాగ ఉన్నాయంటే నెక్స్ట్ వీక్ టెలికాస్ట్ అంటే ఇప్పుడు వెంటనే షూట్ జరుగుతుంటుంది.
Yes yes.
So అప్పటికప్పుడు డబ్బింగ్లు గిబ్బింగ్లు ఇవన్నీ అంటే మనం ఆల్ the time అవైలబుల్గా ఉండాలన్నమాట. నేను ఎక్కడ ఉంటాను? నేను చెన్నైలో ఉంటాను. షూటింగ్ అయిపోగానే ఒక నిమిషం కూడా ఉండను అనమాట, వెంటనే చెన్నై వెళ్ళిపోతాను.
తెలుగులో వచ్చినంత గుర్తింపు మీకు కన్నడలో వచ్చిందా మరి?
వచ్చింది లేదు ఎక్కడ కూడా నన్ను కన్నడ కర్ణాటకలో కూడా నేను ఆరు సినిమాలు చేశానండి. ఆరు సినిమాలు నాకు మంచి పేరు వచ్చింది, వాళ్ళు ఇంకా వస్తూనే ఉన్నాయి. బట్ అక్కడ కూడా ఏంటంటే ఒక పెద్ద హ్యూజ్ హిట్ అనేది లేదు. బాగుంది సినిమా, ఓకే యావరేజ్ అలాగ ఉన్నాయన్నమాట నేను చేసిన సినిమాలు.
ఓకే.
హిట్ లేకుండా మనం ఎందుకు కంటిన్యూ చేయడము అనేది నాకు ఒక ఇదన్నమాట.
ఎన్ని లాంగ్వేజెస్ చేశారు సార్ మీరు?
త్రీ లాంగ్వేజెస్ అండి, Telugu, Tamil, Kannada, three languages.
Malayalam.
అదే నాకన్నా వన్ ఇయర్ ముందు సాయి కుమార్ గారు చేశారు. ఆయనకి పోలీస్ స్టోరీ అని పెద్ద హిట్, చాలా పెద్ద హిట్.
పోలీస్ స్టోరీ, అబ్బా చాలా పెద్ద మూవీ.
సో అలా ఉండాలండి, అలా ఉంటేనే హీరోకి ఒక మాస్ హిట్ అనేది ఉంటేనే మంచి పేరు వస్తుంది.
ఆ ఒక్క పోలీస్ స్టోరీ మీద ఆయనకి ఎన్ని మూవీస్ వచ్చాయి సార్ వరుసగా.
అవునండి, అవును. ఇప్పటికీ సాయి కుమార్ అంటే
ఫస్ట్ గుర్తొచ్చేది పోలీస్ స్టోరీ.
పోలీస్ స్టోరీ, పోలీస్ స్టోరీ అంతే.
ఇప్పటికీ ఆ మూవీలో డైలాగ్స్ కానివ్వండి, ఈ రోజుకి ఇన్స్టాలో ట్రెండ్ అవుతూ ఉంటాయి అవన్నీ కూడా.
అవును, ట్రెండ్ అవుతూనే ఉంటాయి. అవును. సో అలాంటి హిట్ ఉండాలి హీరోకి. బట్ నాకు అలాగ రాలా. అక్కడ కూడా ఆరు సినిమాలు కూడా ఏదో మనం ఫ్యామిలీ సబ్జెక్ట్స్, కుటుంబ కథా చిత్రాలు, హీరో ఇద్దరు హీరోయిన్లు, ఒకరేమో వైఫ్, ఇంకొకరేమో లవ్వరు, అదే మన శోభన్ బాబు గారు లాంటి, జగపతి బాబు గారు లాంటి సినిమాలు అన్నమాట.
<laughs>
బట్ దాంతో మనకి పెద్ద స్టార్డమ్ రాలా.
ఓకే. అండ్ మూడు లాంగ్వేజెస్లో మీరు కంఫర్టబుల్గా ఫీల్ అయింది ఎక్కడ?
అన్ని చోట్ల కంఫర్ట్గానే చేశాను,
అన్ని చోట్ల కంఫర్టేనా? అంటే మనిషికి ఫేవరెట్ అనేది
అట్లా ఏం లేదు, అన్ని చోట్ల కంఫర్ట్గా చేశాను నేను. వాళ్ళు ఇప్పటికీ నన్ను, నాకు కర్ణాటకలో కూడా మంచి ఫ్యాన్స్ ఉన్నారు ఇప్పటికి కూడా.
ఎస్ తెలుసు సార్, ఎందుకంటే బెంగళూరులో రాజ్ కుమార్ గారు అనేసరికి ఒక స్పెషల్.
అక్కడ పేరు మార్చుకున్నాను అక్కడ, ఎందుకంటే పెద్ద ఆయన పేరు కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారు ఉన్నారు కదండి, అందుకనేసి నేను అక్కడ రాజ్ కమల్ అని పెట్టుకున్నాను.
ఎస్ ఎస్ ఓకే. కానీ చాలా మందికి కూడా మీకు ఇక్కడ తెలుగు ఇండస్ట్రీలో రాజ్ కుమార్ అనే నేమ్ అలవాటు అయిపోయి అక్కడ కూడా చాలా కాలం రాజ్ కుమార్ అనేది కంటిన్యూ చేశారు కదా పీపుల్.
మామూలుగా అందరూ ఆ కొత్తగా పరిచయమైన వాళ్ళు మాత్రం రాజ్ కమల్ అని పిలిచేవాళ్ళు, పాత ఫ్రెండ్స్ అందరూ రాజ్ కుమారే అనేవాళ్ళు.
ఓకే. అండ్ మీరు
ఇంకొకటండి, ఇంకొక విషయం చెప్పాలి ఈ టైంలో. రాజ్ కుమార్ గారు అప్పుడు కిడ్నాప్ అయ్యారు మన వీరప్పన్.
వీరప్పన్ గారు.
అప్పుడే కొత్తగా సెల్ ఫోన్లు వచ్చినాయండి. అవతల నుంచి ఫోన్ వచ్చినా మనకే డబ్బులు, మనం ఫోన్ చేసినా మనకే డబ్బులు అనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఒకే రోజు ఒక ముప్పై నలభై ఫోన్లు వచ్చే లోపల నేను ఏమైపోతాను చెప్పండి? మొత్తం డబ్బులన్నీ అయిపోయినాయి, డబ్బులన్నీ అయిపోయినాయి ఏంటి ఒక్క నిమిషంలో అంటే ప్రతి ఒక్కరు ఫోన్ చేసి నువ్వు ఎక్కడున్నావు, ఏమైపోయావు, నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు బాగానే ఉన్నావు కదా.
ఓకే. Right right right.
Scrolling వస్తుంది టీవీల్లో. ఆ కన్నడ కంఠీరవ అనేది ఎవరికి అర్థం కాకనో లేకపోతే ఏమో తెలియదు, రాజ్ కుమార్ అనేది మాత్రం చూస్తున్నారు అందరూ. లాస్ట్కి నా కొలీగ్స్ కూడా, అంటే ఇండస్ట్రీలో రాజ్ కుమార్ అంటే ఆల్మోస్ట్ నేను తప్ప ఇక్కడ తెలుగు ఇండస్ట్రీకి ఎవరు.
So అందరూ పానిక్ అయిపోయి మీకు కాల్ చేయడం జరిగింది ఆ టైంలో. Hundred percent.
So scrolling చూసి అయ్యో వీడు కిడ్నాప్ అయిపోయాడా అనుకొని నాకు ఫోన్లు అనమాట.
ఈ సందర్భంలో నేను కూడా మీకు ఒక విషయం చెప్పాలి. ఆ టైంలో యాక్చువల్గా నేను స్కూలింగ్లో ఉన్నాను, బట్ ఆ టైంలో రాజ్ కుమార్ అంటే నేను కూడా మీరే అనుకున్నాను. ఇప్పుడు గుర్తొచ్చింది నాకు ఆ విషయం. హే రాజ్ కుమార్ అంటే ఇంద్రజ వీళ్ళతో బంగారు కుటుంబంలో అండ్ వద్దు బావ తప్పులో హీరో ఉంటాడు అతనే కదా అని చెప్పి అలా అనుకునేవాళ్ళం మేము. అంటే అతను కాదమ్మా, ఇంకొక పెద్ద ఆయన ఉన్నారు కన్నడ ఇండస్ట్రీలో అని చెప్పి అప్పుడు.
తర్వాత ఆ ముందు ఆయనకి పెద్ద ఆయనకి ఏంటంటే కర్ణాటకలో మన రాజ్ కుమార్ గారికి కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారు అని ఉంటుంది అనమాట.
ఓకే.
ఆ కన్నడ కంఠీరవ అనేది ఎవరు రికగ్నైజ్ చేయక రాజ్ కుమార్ అనేది మాత్రమే తీసుకొని వాళ్ళకి ఇది వచ్చేసింది అనమాట, డౌట్ వచ్చింది
రికగ్నైజ్ చేయట్లేదేమో. సార్ ఇప్పుడు తెలుగులో అనుకోండి మెగాస్టార్ Chiranjeevi, యువ సామ్రాట్ ఇలాంటి పేర్లు అనేది మనకి బాగా నోటెడ్.
మనకు తెలుసు. అలాగా
కాకపోతే అక్కడ వాళ్ళ పేర్లు ఏంటంటే మన తెలుగు ఇండస్ట్రీలో చాలా మందికి తెలియదు కదా. ఇప్పుడంటే సోషల్ మీడియా ఎక్కువై అక్కడ ఎవరెవరిని ఏమంటున్నారు.
అలాగే అక్కడ కర్ణాటకలో పెద్ద ఆయన రాజ్ కుమార్ గారు అంటే ఖచ్చితంగా ఫ్రంట్లో కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారు అని ఉంటుంది అనమాట. అట్లాగా ఉంటుంది అనమాట.
ఓకే.